పేదలకు బియ్యం పంపిణి చేసే వాహనాలు కూటమి ప్రభుత్వం రద్దు చెయ్యటం సిగ్గుచెటు. జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం రాష్ట్రంలో సుమారు 9600 మంది ఉపాధి కొంపలు కూల్చేసి చంద్రబాబు గారు కుప్పంలో కొత్తగా కట్టుకున్న కొంపలో ప్రశాంతంగా ఉండగలరా? చిర్ల జగ్గిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఇంటింటికి రేషన్ పథకాన్ని ఇప్పటి కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఇంటింటికి రేషన్ పథకం నిర్వీర్యం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 9600 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ కారణంగా ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎండియు వెహికల్ ఆపరేటర్స్ మరియు హెల్పర్స్ అందరూ కలిసి అమలాపురం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, అమలాపురం పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, జడ్పీ చైర్మన్ విపత్తి వేణుగోపాలరావు, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇస్రాయేల్, పొన్నాడ వెంకట సతీష్ కుమార్, గన్నవరపు శ్రీనివాసరావు, పాముల రాజేశ్వరి దేవి, గొల్లపల్లి డేవిడ్ రాజు గారు, మార్గాన గంగాధర్ రావు, పితాని బాలకృష్ణ, చెల్లుబోయిన శ్రీను పాల్గొన్నారు. అనంతరం ఎన్డీయు యూనియన్ జిల్లా ప్రెసిడెంట్ బొంతు రామదాసు, సెక్రటరీ గెద్దాడ లోవరాజు, ముడిదు అడ్డి వెంకటరమణ వెహికల్ ఆపరేటర్స్తో కలిసి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి పర్లేదు పర్లేదు. ఒకసారి ఇలా చూడండి.
ఏం లేదు సార్, ఇప్పుడు ఎండి వెహికల్స్ యాక్చువల్లీ
మేడం ఇజ్రాయల్ గారు మేడం గారు కొద్దిగా ప్లీజ్ ప్లీజ్.
వృద్ధి చేసేవాడు చేసేవాడు కూడా ఆఖరి వస్తుంది ఈ ప్రభుత్వంలో వృద్ధి చేసేవాడు ఆఖరి ఆఖరి వరకు అడుగుతారు. అలాగే ఎండియూ డీలర్స్కి తగినంత సమయం ఇవ్వకుండా కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి నిర్దాక్షిణ్యంగా జగన్ గారి పేరు ఉందనో జగన్ గారి పేరు వస్తుందనో, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఈ సర్వీసెస్ బాగున్నాయని చెప్పి ఆయనే ప్రత్యక్షంగా ప్రకటించి కూడా ఇవాళ ఇంతమంది కార్మికులు ఇక్కడ పొట్టకొడ్డాన్ని నిరసిస్తూ అన్ని పార్టీలు ఉన్నట్టు వాళ్ళందరూ వారికి సపోర్ట్ వచ్చు. ఎక్కడ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా రోడ్లు ఆపడం కానీ ధర్నాలు చేయడం కానీ చేయకుండా శాంతియుతంగా వారి యొక్క విషయాన్ని మీ దృష్టిలో మీరు వింటారు కనుక మీకు ఇచ్చే వెళ్ళే విధంగా మొత్తం డీలర్స్ అందరూ వచ్చారు సార్.
మీ దగ్గర నుంచి కూడా గవర్నమెంట్కి పంపించి ఎలా నిర్దాక్షిణ్యంగా ఎలా చేయడం తప్పు, మళ్ళీ దాన్ని పునఃసమీక్షించాలనేటువంటి ఉద్దేశంతో, మళ్ళీ వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు 360 వెహికల్స్ మరి రేషన్ సప్లై చేసి ఇంటింటికి సప్లై చేసేటువంటి రేషన్ వెహికల్స్ ఉన్నాయి. మరి మీ అందరికీ కూడా తెలుసు, మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు మీ ఇంటికే మీ రేషన్, మీ ఇంటికే మీ పెన్షన్ అనేటువంటి ఒక యువకుడు ఇచ్చినటువంటి ఆలోచన తీసుకుని మరి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా వారి ఇంటికే రేషన్ సరుకులు అందించాలని ఒక ఆలోచన చేసి మరి ఉన్నటువంటి ఈ ఎండి వెహికల్స్ ద్వారా మరి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి వారికి కూడా మరి ఒక అవకాశం ఇచ్చేటువంటిది కార్పొరేషన్ ద్వారా వారికి మరి ఈ యొక్క ఆటోలు ఇచ్చి తద్వారా ఈ సరుకుని మరి ప్రతి ఒక్క లబ్ధిదారు ఇంటికి చేరుతాన ఆలోచనతో ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఈ యొక్క మీ ఇంటికే మీ రేషన్, మీ ఇంటికే మీ పెన్షన్ అనే విధంగా ఆయన కార్యక్రమం చేయడం జరిగింది. సరే, తదుపరి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ లో ఏదైతే ఇచ్చిన హామీలను అమలు చేయలేక, అలాగే ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థను చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందనేటువంటి ఆలోచనతో వారందరినీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోలేక ఈ రోజు ఉన్నటువంటి ప్రజానీకం మీద, అలాగే ఈ ఎండియు ఆపరేటర్స్ ఎవరైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు 350 మంది ఆటోలు మరి ఉన్నాయో వారితో పాటు ఉన్న హెల్పర్స్ ఈ రకంగా ఒక 25,000 మందికి మరి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఉక్కు పాదంతో తొక్కు పెట్టేసి మరి ఈ నెలాఖరు నుంచి మీ యొక్క వెహికల్స్ మాకు వద్దని ఆయన చెప్తున్నా. నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని, ప్రజల యొక్క రక్షణ చూడడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీ దగ్గరికి వీళ్ళందరూ వస్తే మీ నోటితో మీరే మరి చెప్పారు ఏమని, మేము ఐవీఆర్ఎస్ఎల్ సర్వే చేస్తున్నాం, ఈ సర్వే చేసిన దాంట్లో మీరు 78% మరి చక్కగా పనిచేస్తారని ప్రజల అభిప్రాయాలు మాకు వచ్చాయని. మరి 78% ప్రజలు మరి ఎండి వెహికల్స్ మరి చక్కగా చేస్తున్నాయనేటువంటి ఆలోచన మీరు వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు ఇంత నిర్ధాంతరంగా అర్ధాంతరంగా మరి ఉరివేసేటువంటి శిక్ష పడినటువంటి ఉరివేసిన ఖైదీని కూడా ఆఖరి కోరిక అడుగుతారు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఎండియూ వెహికల్స్ వారిని కనీసం మీ ఆలోచన ఏంటి అనేటువంటి మాట కూడా అడగకుండా నిర్దాక్షిణ్యంగా ఇన్ని కుటుంబాలను రోడ్డును పడేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇంతమంది కొంపలు కూల్చి మీరు కట్టే ఇంట్లో మీరు సుఖంగా ఎలా పడుకుంటారని అడుగుతున్నాం. ఇంతమందికి ఉపయోగపడేటువంటి రేషన్ సరుకులు ఇంటింటికి వచ్చేటువంటి ఈ రేషన్ ని అందివ్వడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మనందరికీ తెలుసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి మరి వారికి మనం చక్కగా స్కీముల ద్వారా వారిని ప్రోత్సహించే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఒక ఆటో కొని తద్వారా ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉంటే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి ఈ ఎండియు వెహికల్స్ అన్ని కూడా తీసేయండి అని, లేదా వచ్చే నెల నుంచి మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, మీ వెహికల్స్ మాకు వద్దనేటువంటి విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశంగా ఇంతమంది కుటుంబాలను పాడు చేయడం అనేటువంటిది పద్ధతి కాదని కోరుతున్నాం. ముఖ్యంగా ఆయన ఇల్లు కట్టుకుంటూ ఉన్నాడు, ఆయన కొంప నిలబెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది ఎండియూల యొక్క కొంపలను కూలుస్తావా అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఇవాళ ఇక్కడ వచ్చిన ప్రజానీకంలో కూడా అన్ని పార్టీలకి సంబంధించినటువంటి వారు స్వచ్ఛందంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం అన్ని పార్టీల నుంచి వచ్చి మరి ఎండి వెహికల్స్ ఎవరైతే మరి రేషన్ డీలర్లు రేషన్ కోసం వెహికల్స్ వారు ఉన్నారో వారికి మద్దతుగా ఇవాళ ఇక్కడికి వచ్చేటువంటి కోఆర్డినేటర్లు కానీ మేము కానీ అందరూ కూడా వచ్చి మరి వారికి మద్దతుగా నిలవడం జరుగుతోంది. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరి వారికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి మేమందరం కూడా మా పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకేమైనా దమ్ము శక్తి ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అక్కస్తో ఇవాళ ప్రజలకు అందేటువంటి సర్వీసెస్ ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ఇంకో రేషన్ వ్యవస్థను పాడు చేస్తూ ఉంటే మరి రెండోదిగా ఆరోగ్యశ్రీ వ్యవస్థను కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏ హాస్పిటల్లో కూడా మరి ప్రజలకు అందే సేవలు ఎక్కడ కూడా అందట్లేదు. ఒక పథకం ప్రకారం వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టిన ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి.